ఏం పిల్లలే మీరు.
రెడీ అవుతున్నారు నెక్స్ట్ జనరేషన్.
వస్తే నేను ఉంటున్నాను చేస్తే మళ్ళీ ఎందుకు అట్లా చేస్తావు నువ్వు మనస్వి? ఇదో ఇది తీసుకో, ఇంకొత్తుకోపో, పో ఆడుకోపో కాంటే దాంతో. అదో.
బాగుందా మనస్వి? బాగుందా? అరిసె బాగుందా? చాలా బాగుందా? సరిపోతుందా నాలుగు గంటలు నానబెడితే? మిక్సీకైనా వేసుకోవచ్చు కదా. మిక్సీకి వేసుకొని జల్లి పెట్టాలనా? జల్లి పెట్టాలనా?
దానుకొని ఉల్లి పొల్లిగా ఉండాలి.
బియ్యం ఆరినట్టు ఉండాలి. ఇదేం చలిబిండిలో వేస్తుందా అంటే?
ఒక నేను ఎప్పుడు చేస్తా కానీ
పొట్ట పట్టుకొని పోయి
బెల్లం
చిన్న పొట్ట పట్టుకొని
తగలేదు, అస్సలుగా తగలేదు.
అమ్మ వడుతుంది, అమ్మ వడుతుంది అంటే అమ్మ వడుతుంది.
నువ్వు దించు, పట్టు పట్టమ్మ.
ఏమైంది? ఏం కాదే.
చూడు అదిగో
అది
ఇది పిండి వెయ్యి, నేను నూనె నూనె పెడతా, నేను నూనె పోస్తాను ఆ తల్లే
పట్టు, నేను గెలక్తా. పోయి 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 పిండి పోయి
ఆ పొయ్యి ఉందా? అది బాండలు పెట్టుకోపో.
బాటలు పెట్టమ్మా.
నేను పెడతాను.
అటు రావాలా అనుష
అది సెల్లులో
ఆ కొబ్బరి పొడి అది ప్లేట్,
జారిపోవాలా?
దొరికొచ్చినమ్మా నాకు ఇది కూడా గెలకడానికి వేసేయమ్మా.
చిన్న ప్లేట్ అనేది మా దీంట్లో పిండి పోయాలి, ఒకరు గెలకాల.
ఎప్పుడు చూడలా,
నూనె వేయాల్సింది. అవసరం మమ్మల్ని
ఇప్పుడే
నాకేం తెలుసు, నాకు గుర్తులేదు.
చెప్పొచ్చు కదా.
ఈ పిండిలో కానీ వేస్తాను ఇప్పుడు
దీంట్లో పాకులు వచ్చే మేలు.
పాకులు తెచ్చే ఖర్చుకోకుండా బాగుంది.
తీసుకోవటానికి. అట్ట కాదు,
ఆహా, రాజా ఎడకొచ్చి రాజా వస్తుండే, ఇంతమంది రానేమి.
మీ నాయన అక్కడ.
మా నాయన బయటికి పోయినారు.
రైట్ మనసమ్మ.
రాజా పెళ్ళికి రావు. ఇప్పుడు మూడు సార్లు చేసినావా? ఒకసారి చేసి వదిలేసి ఉంటేమో అని అనుకునేవాడు.
పేరు తెలియలా పేరమ్మ నాకు అప్పుడు అని
ఉమ్.
వస్తుంటే పక్కన వేసిన.
ఇటు ఎడల్పు ఉండదు నాన్న, ఎడల్ ఎడల్.
ఏ విహాన్
మన్విత మేడం, ఇది మరీ
ఎత్తుకుంది కదా,
ఎత్తు ఎక్కువైంది నాయన పొద్దున్న వల్ల.
ఏంటి?
ఏం పిల్లలే మీరు.
రెడీ అవుతున్నారు నెక్స్ట్ జనరేషన్.
పిల్లలంటే.
వస్తే నేను ఉంటున్నాను చేస్తే మళ్ళీ ఎందుకు అట్లా చేస్తావు నువ్వు మనస్వి? ఇదో ఇది తీసుకో, ఇంకొత్తుకోపో, పో ఆడుకోపో కాంటే దాంతో. అదో.
పటాలు కాలుస్తున్నారు. మనమేంది కాల్చలేం, మనం ఇంకా పటాలు లేవు కొనుక్కున్నాబా.
బా.
ఆ చిత్తమామ ఇందాక పటాలేవి పటాలేవి అని అరుస్తా ఉన్నారు.
బాగుందా మనస్వి?
బానే.
బాగుందా?
బానే.
అరిసె బాగుందా?
అది బానే.
చాలా బాగుందా?
కాయ బానే.
ఉమ్.